ఓం శాంతి. ఈరోజు మనం ఆత్మ యొక్క వాస్తవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే ఎవరైనా చనిపోతే ప్రాణం వెళ్ళిపోయింది అంటాం, అంటే ఆత్మ వెళ్ళిపోయింది. చివరికి ఈ ఆత్మ అంటే ఏమిటి? దీనిని తెలుసుకునే అవసరం ఏముంది? ఒక చిన్న విషయం ద్వారా తెలుసుకుందాం ఎందుకు అవసరము అన్నది. గీతాలో చాలా సుందరమైన విషయాలు నేర్పించబడ్డాయి. అందులో నుండి మనం ఆత్మ గురించి ఎందుకు తెలుసుకునే అవసరమో విందాం. శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ప్రశ్న అడుగుతారు, హే అర్జున్, నేను నిన్ను దుర్యోధనుణ్ణి ఇద్దరినీ ఆఫర్ చేసిన, సైన్యం కావాలా నేను కావాలా అని. అప్పుడు దుర్యోధనుడిలా సైన్యం అడగవచ్చు, కానీ నీవు సైన్యం కాదని నన్నే ఎందుకు ఇష్టపడ్డావు అడిగితే అప్పుడు అర్జునుడు సుందరమైన జవాబు ఇచ్చినారు. ఎందుకంటే యుద్ధంలో మహత్వం సారథికే ఉంటుంది. ఎందుకంటే గైడ్ చేసేది సారథి కదా. మీరు నాకు సారథిగా ఉంటే విజయం గ్యారంటీ. మీరు ఎవరి వైపు ఉంటే వారి విజయం జరగాల్సిందే. మరి నేను ఇంత పెద్ద సైన్యం తీసుకొని ఏం చేస్తాను అని అన్నారు. జరిగింది కూడా అలాగే కదా. మహాభారత యుద్ధ సమయంలో ఎదురుగా పరివారాన్ని సైన్యాన్ని చూసి మనసు విచలితమయ్యింది. నేను నా పరివారాన్ని చంపుకొని రాజ్యం తీసుకొని లాభమేమిటి అనుకుంటూ మానసిక స్థిరతను కోల్పోతాడు అర్జునుడు. యుద్ధం చెయ్యకూడదు అని ఆలోచిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తారు. భయం, చింత అన్నీ దూరం చేస్తారు. శ్రీకృష్ణుడు మొదట స్వయం యొక్క పరిచయాన్ని ఇస్తారు, ఆత్మజ్ఞానం ఇస్తారు, సర్వశ్రేష్టమైన రాజయోగం నేర్పిస్తారు. ఈరోజు మనం చూసుకుంటే మన జీవితం కూడా ఏంటి? యోగమే. వస్తువులు మన జీవితంలో అకస్మాత్తుగా పొందితే అది భౌతిక యోగము అంటారు. ఎవరైనా వ్యక్తులను తలుచుకున్నప్పుడు అకస్మాత్తుగా వాళ్లే రావడం, ఇది కూడా యోగమే అంటారు. సమయం యొక్క సహయోగం అంటారు. దేవతలను ఏదైనా కోరినప్పుడు ఫలిస్తే వీరి జీవితంలో దైవీ యోగముంది అంటారు. ఆత్మ సంబంధం పరమాత్మతో జోడించినప్పుడు దానిని రాజయోగము అంటారు. పరమాత్మ సాన్నిధ్యాన్ని అనుభవం చేస్తారు. ఇది సర్వశ్రేష్ఠ యోగంగా లెక్కిస్తారు. మనం పరమాత్మతో సంబంధం జోడించడానికి ఆత్మజ్ఞానం చాలా అవసరం. ఆత్మ గురించే తెలియకపోతే పరమాత్మ మిలనం ఎలా చేయగలం? అయితే ఆత్మ అంటే ఏమిటి?
జీవితాన్ని ఒక ఆటగా చెప్తారు కదా, జీవితాన్ని కూడా యోగమని అంటారు. శరీరము ఆత్మ రెండింటి యోగం. యోగము అంటే కలయిక. ఆత్మ లేకుండా శరీరం ఏమీ చేయలేదు, శరీరం లేకుండా ఆత్మ ఏమీ చేయదు. రెండింటి సమన్వయంతో జీవించవచ్చు. అందుకోసం అన్నారు జీవితం అంటే శరీరము మరియు ఆత్మ యొక్క యోగము అని. మనం ఇంకా సహజంగా తెలుసుకోవాలంటే ప్రతిరోజు మనం నేను, నాది ఈ రెండు మాట్లాడుతాం. నేను అనేది ఎవరు, నాది అనేది ఎవరిది? ఏ వస్తువైతే నాది అంటున్నామో అది నా నుండి వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మన చేతిలో ఫోన్ ఉంది. మనమేమంటాం? ఈ ఫోన్ నాది అంటాం. అంటే ఫోన్ వేరయింది, నేను వేరైనను. అదేవిధంగా శరీరం నాది అంటున్నాం, అనగా నేను వేరు, శరీరం వేరు. కళ్ళతో నేను చూస్తున్నను అంటున్నాం, అంటే ఈ కళ్ళతో చూసే నేను ఎవరిని? శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఎవరు? అనగా శరీరం వేరు, ఆత్మ వేరు. అంటే మనం ఆత్మ. అలా అంటే ఆత్మ అంటే భూతం అన్నట్లు కదా అని కొందరు అనుకుంటారు. ఆత్మ అంటే అర్థం భూతం కాదు, ఆత్మ చాలా మంచిది. చూడండి, ఎవరైనా పుణ్యకర్మ చేస్తే ఏమంటారు? వీరు పుణ్యాత్మ అని అంటారు. ధర్మస్థాపన చేసే వారిని ధర్మాత్మ అంటారు. మహాన్ కార్యం చేసిన వారిని మహాత్మ అంటారు. దైవీ గుణాలున్న వారిని దేవాత్మ అంటారు. పాపం చేసిన వారిని పాపాత్మ అంటారు. ఆత్మ శరీరం వదిలి భ్రమిస్తే ప్రేతాత్మ అంటారు. ప్రేతాత్మగా ఉండటం కరెక్ట్ కాదు. అంతేకాని ఆత్మను భూతం అనరు. ఆత్మలందరికన్నా సర్వశ్రేష్టమైన వారిని మనం పరమాత్మ అంటాం. ఆత్మ వేరు, శరీరం వేరు అని ఇప్పుడు తెలిసింది కదా. శరీరం గురించైతే మనం మంచి రీతిలో తెలుసుకుంటాం. ఈ శరీరం పంచతత్వాలతో తయారై ఉంది. మట్టితో తయారైంది, మట్టిలోనే కలిసిపోతుంది. శరీరాన్ని మనం చూసినట్లయితే ఈ శరీరంలో చాలా యంత్రాలు ఫిట్ అయి ఉన్నాయి. శరీరం కోసం చెప్పాలి అంటే శరీరం ఒక కంప్యూటర్. ఆత్మను ఇందులో మనం సాఫ్ట్వేర్ అని చెప్పవచ్చు. శరీరాన్ని ఇల్లు అనవచ్చు. ఆ ఇంటికి యజమాని ఆత్మ అని అనవచ్చు. శరీరాన్ని మోటారు అంటే దాని డ్రైవర్ ఆత్మ అని చెప్పవచ్చు.
ఆత్మ కోసం చెప్పబడుతుంది, ఆత్మను నీళ్లు తడపలేవు, అగ్ని కాల్చలేదు, శస్త్రం ఛేదించజాలదు. ఆత్మను ఎవ్వరూ కూడా హతమార్చలేరు. ఆత్మను పరివర్తన చేయగలం, ఖతం చేయలేము. అందుకే ఆత్మ అవినాశి అంటారు. గాలి, నీరు, భూమి, ఆకాశము, అగ్ని ఈ పంచతత్వాలతో తయారైన శరీరం ఇది. ఈ ఐదు తత్వాలు లేకుండా శరీరం ఉండలేదు. గాలి లేకుండా, నీరు లేకుండా, అగ్ని లేకుండా శరీరం ఉండజాలదు. తప్పకుండా ఈ పంచతత్వాలను శరీరం డిమాండ్ చేస్తుంది. అలాగే ఆత్మ ఏడు గుణాలతో తయారయ్యింది. మొదటిది జ్ఞానం. జ్ఞానం లేకుంటే సమస్యలే వస్తాయి. జ్ఞానం చాలా అవసరం. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, జ్ఞానం అవసరం కదా. వ్యక్తి జీవితంలో జ్ఞానం వచ్చినప్పుడు ఆత్మకు రెండవ గుణం పవిత్రత, శుద్ధత, ఇది కర్మలోకి రావటం మొదలవుతుంది. జ్ఞానం వచ్చింది అంటే మన విచారము, మాట, వ్యవహారం అన్నిటిలో శుద్ధత కనిపిస్తుంది. శుద్ధత రావటంతో ఆత్మలోని మూడవ గుణం ప్రేమ నేచురల్గా వచ్చేస్తుంది. ఇంకా జ్ఞానము, పవిత్రత, ప్రేమ ఉన్నట్లయితే నాలుగవ గుణం శాంతి స్వతహాగా ఉంటుంది. ఇవన్నీ ఒకదానికి ఒకటి సంబంధం ఉంటుంది. శాంతి ఉన్నది అంటే ఐదవ గుణం సుఖం యొక్క అనుభవం అవుతుంది. ఆరవ గుణం సంతోషం యొక్క అనుభూతి కలుగుతుంది. ఏడవ గుణం శక్తి. ఈ ఆరు గుణాలతో ఆత్మ శక్తి రూపంగా తయారవుతుంది. ఈ ఏడు గుణాలతో తయారై ఉంది ఆత్మ. అందుకోసం ఆత్మ ఈ ఏడు గుణాలను డిమాండ్ చేస్తుంది. శరీరం ఎలాగైతే పంచతత్వాలను డిమాండ్ చేస్తుందో అలాగే ఆత్మ ఏడు గుణాలను డిమాండ్ చేస్తుంది. ఈ ఏడు గుణాలే కాదు, వీటిని శక్తులు అని కూడా అంటారు. శాంతి శక్తి, ప్రేమ శక్తి, పవిత్రతా శక్తి, జ్ఞానాన్ని కూడా శక్తిగా చెప్పబడింది. మనం స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడు ఈ శక్తులన్నీ జాగృతమవుతాయి. ఆత్మలోని ఈ ఏడు గుణాలు శరీర అవయవాలతో జోడింపబడి ఉంటాయి. చూడండి, ఎవరైనా హార్ట్ పేషెంట్ ఉంటే డాక్టర్ ఏం చెప్తారు వాళ్ళకి? ఈ వ్యక్తితో ప్రేమతో వ్యవహరించాలి అని. దుఃఖం కలిగించే మాటలు వీరెదురుగా మాట్లాడకూడదు. అంటే గుండెతో పాటు ఏ గుణం జోడింపబడి ఉంది?
అదే ప్రేమ గుణం. ఆత్మకు ప్రేమ యొక్క గుణం లోపమున్నప్పుడే గుండెపై ప్రభావం పడుతుంది. మన ఊపిరితిత్తులతో పాటు ఏ గుణం జోడింపబడి ఉంటుంది? అదే శాంతి యొక్క గుణం. ఎప్పుడైతే ప్రశాంతంగా కూర్చుంటామో శ్వాస వేగం సాధారణంగా ఉంటుంది. మనం అశాంతిగా ఉన్నప్పుడు, కోపం ఉన్నప్పుడు శ్వాసక్రియ చాలా వేగంగా నడుస్తుంది. ఇదే ప్రకారంగా మనం చూసినట్లయితే మూడవ గుణం సుఖం మన కడుపుతో జోడింపబడి ఉంటుంది. మనం భోజనానికి కూర్చున్నప్పుడు ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా విషయం, ఏదైనా గొడవలు జరిగితే కూడా అన్నమైనా సుఖంగా తిననివ్వరు అని అంటారు. ఇలా కడుపుతో సుఖం యొక్క గుణం జోడింపబడి ఉంది. ఇదే విధంగా శరీరంలో హార్మోన్స్తో సంతోషం యొక్క గుణం జోడింపబడి ఉంటుంది. ఖుషీలోకి వచ్చినప్పుడు ఇన్బ్యాలెన్స్ ఉన్న హార్మోన్స్ బ్యాలెన్స్లో వస్తాయి. ఇదే విధంగా చూసినట్లయితే నరాలతో జ్ఞానం యొక్క గుణం జోడింపబడి ఉంది. కళ్ళు, చెవులు, నోరు వీటితో పవిత్రతా గుణం జోడింపబడి ఉంది. అందుకే అంటారు చెడు వినకండి, చెడు చూడకండి, చెడు మాట్లాడకండి అని. అంటే కర్మేంద్రియాలతో శుద్ధతా గుణం జోడింపబడి ఉన్నది. అదేవిధంగా కండరాలతో శక్తి అనే గుణం జోడింపబడి ఉన్నది. ఈ విధంగా ఆత్మలోని ఈ ఏడు గుణాలు శరీర అవయవాలతో జోడింపబడి ఉన్నవి. వర్తమాన సమయము అర్జునుడి పరిస్థితి ఎలా ఉందో అలాగే అనిపించడం లేదా? అర్జునుడు చింత, భయంతో ఉండేది, మనసు స్థిరంగా లేకుండా ఉండేవాడు. అందుకోసం తను ఏం చేసినాడు? ఒక అడుగు వెనుకకు వేసినాడు కదా వీటి కారణంగా. ఇప్పుడు పరిస్థితి కూడా ఇలాగే నడుస్తుంది కదా. నలువైపులా భయం యొక్క వాతావరణం, చింత, అశాంతి వ్యాపించి ఉంది. ఇలాంటి సమయంలో ప్రతి వ్యక్తి కోరుకుంటారు వారి జీవితం ఖుషీగా ఉండాలి, శాంతిగా ఉండాలి అని. కానీ ఎలా ఈ గుణాలన్నీ జీవితంలో తీసుకురావాలి? దీనికి సర్వోత్తమ మార్గం గీతాలో రాజయోగం గురించి చెప్పబడి ఉంది. ఈ రాజయోగం నేర్చుకోవాలి. అందుకోసం ఆత్మ పరిచయం తప్పనిసరి. పంచకర్మేంద్రియాలతో శరీరం నడుస్తుంది. అదేవిధంగా ఆత్మ మూడు సూక్ష్మేంద్రియాలను ఉపయోగిస్తుంది. శరీరం పంచతత్వాలతో తయారై ఉంది. అదేవిధంగా ఆత్మ మూడు సూక్ష్మ ఇంద్రియాలతో తయారై ఉంది. మనసు, బుద్ధి, సంస్కారం. వీటి ద్వారానే మనం ఈ ఏడు గుణాలను అనుభవం చేయగలం. ఇప్పుడు ఆత్మరూపి బ్యాటరీ డిశ్చార్జ్ అయింది. దానిని ఛార్జ్ చేసుకోవాలి. కానీ ఎలా చేయాలి?
మనం ఈ ఏడు గుణాల కోసం వ్యక్తుల దగ్గరికి వెళ్తాం, ఇతరుల నుండి అపేక్ష పెట్టుకుంటాం. వీరి నుండి మనకు శాంతి లభించాలి, సుఖం లభించాలి, ఖుషీ లభించాలి. కానీ వారి బ్యాటరీ స్వయానిదే డిశ్చార్జ్ ఉన్నప్పుడు మన బ్యాటరీని ఎలా ఛార్జ్ చేయగలరు? వారి దగ్గరే శాంతి లేదు అంటే వారు మనకెలా ఇస్తారు? ఈ గుణాలన్నీ పార్టీలలో, ఫంక్షన్లలో ఎక్కడ దొరకవు. ధనం ద్వారా కూడా కొనలేము. ఇతరుల ద్వారా మనకు శాంతి, సుఖం లభించదు. దీనికోసం మనం స్వయాన్ని తెలుసుకోవాలి. మనం ఒక ఆత్మ. ఈ ఏడు గుణాలు మన శక్తులు. మనం వీటిని స్వయంలో నింపుకోవాలి. దీనికోసం మనసు, బుద్ధి, సంస్కారాన్ని కార్యంలో పెట్టాలి. మనసు ఆలోచనా శక్తికి పేరు, బుద్ధి అర్థం చేసుకునే శక్తికి పేరు. సంస్కారం అంటే ఆలోచించి అర్థం చేసుకుని ఏదైతే కర్మ చేస్తామో దానితో సంస్కారం తయారవుతుంది. సరిగ్గా ఆలోచించి సరిగ్గా అర్థం చేసుకొని కర్మలు చేసినప్పుడు ఈ ఏడు గుణాలు మన జీవితంలో వస్తాయి. ఆత్మరూపీ బ్యాటరీ ఛార్జ్ చేసుకోవడానికి రాజయోగాన్ని ఆధారంగా చేసుకోవాలి. ఆత్మ పరమాత్మతో అనుభవం చేస్తుంది. ఇలా అనుభవం చేస్తూ పరమాత్మ శక్తులు స్వయంలో జాగృతమవుతూ ఉంటే సహజంగా సుఖం, శాంతి ఈ అన్ని గుణాలు తప్పకుండా వస్తాయి. మనం ఆత్మ గురించి తెలుసుకున్నాం కదా. ఆత్మ చాలా చిన్న బిందువు, నక్షత్రం వలె ఉంటుంది. మనం ఈ కళ్ళతో చూడలేము, కానీ అనుభవం చేయగలం. ఆత్మ ఉన్నంత వరకు శరీరం అన్ని పనులు చేయగలుగుతుంది. కానీ అదే అంత సూక్ష్మమైన ఆత్మ శరీరం వదిలితే ఇది మోయడానికి నలుగురు మనుషులు కావాలి. ఆత్మ చూడండి ఎంత శక్తివంతమైనది. ఆత్మరూపం బిందువు. సరే, ఈ ఆత్మ ఎక్కడ ఉంటుంది? నేనెవరు అంటే ఆత్మ అని తెలుసుకున్నాం. ఆత్మరూపం బిందువు అని ఇప్పుడు తెలుసుకున్నాం. ఆత్మ ఎక్కడ ఉంటుంది? శరీరంలో అంటే భ్రుకిటి మధ్యలో, కనుబొమల మధ్యలో ఉంటుంది. అందుకే తిలకం భ్రుకిటి మధ్యలోనే పెడతారు. అయ్యో నా కర్మ అంటూ నుదుటి దగ్గరే చేతి వెళ్తుంది కదా. నా అదృష్టం అంటూ ఇలా నుదుటి దగ్గరే చేతి వెళ్తుంది. ఎందుకంటే ఆత్మ అక్కడ కూర్చుండే అన్నీ మాట్లాడుతుంది, అన్నీ చేస్తుంది. ఈ విధంగా ఆత్మ గురించి తెలుసుకోవడంతో ఆత్మలో ఉన్నటువంటి ఏడు గుణాలు జాగృతమవుతాయి మనలో. ఇప్పుడు మనం ఆత్మ యొక్క అనుభూతి చేద్దాం. అన్ని వైపుల నుండి బుద్ధియోగం తొలగిద్దాం. ఆత్మను చూసే అభ్యాసం చేద్దాం.
ఈ శరీరంలో భ్రుకిటి మధ్యలో ఉన్న నేను ఒక చైతన్య శక్తి ఆత్మను స్వయాన్ని చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఆత్మ నక్షత్రం వలె ఉంది, మెరుస్తున్న నక్షత్రం. నేను శక్తిశాలి ఆత్మను. ఈ కళ్ళ ద్వారా చూసే, చెవుల ద్వారా వినే, నోటి ద్వారా మాట్లాడే, కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేయించే శక్తిశాలి ఆత్మను. మన శక్తిని అనుభవం చేద్దాం. నేను శాంతి స్వరూపాన్ని, శక్తి స్వరూపాన్ని, ఖుషీ నా నిజ గుణం. నేను ప్రేమ స్వరూపాన్ని, జ్ఞాన స్వరూపాన్ని, నేను శుద్ధ ఆత్మను. నేను ప్రేమ స్వరూపాన్ని, జ్ఞాన స్వరూపాన్ని, నేను శుద్ధ ఆత్మను. ఈ గుణాలను అనుభవం చేద్దాం. ఈ ఏడు గుణాలతో సంపన్నంగా ఉన్నను. నేనొక శక్తిశాలి ఆత్మను. ఇవన్నీ నా నిజ గుణాలు. ఇవి ఎవరితో నేను అడిగే అవసరం లేదు. నేను నా స్వరూపంలో స్థితమై ఉన్నను. ఓం శాంతి.